Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh.
So నిన్నటి వీడియోలో మీరైతే మా స్కూల్ స్టూడెంట్స్ యొక్క రీయూనియన్ వీడియో అయితే చూశారు కదా. అక్కడ మాకు లంచ్ ఏర్పాట్లు కూడా జరిగినాయి. అక్కడ నేను వీడియో తీయడం కుదరలేదన్నమాట. సో లంచ్ అయిన తర్వాత మాకు గిఫ్ట్స్ కూడా ఇచ్చారు స్టూడెంట్స్ అందరికీ. సో ఆ giftunboxing అయితే ఇప్పుడు మనం చేసేద్దాము, గిఫ్ట్ ఏమి ఇచ్చారు అనేది. సో ఇప్పుడు ఓపెన్ చేద్దాము. సో చూసారు కదా, ప్యాకింగ్ కవర్ లాంటిది ఇలా ఇచ్చారనమాట. సో లోపల ఏంటి అనేది మీరే చూసేయండి. సో గ్లాస్ బౌల్ అన్నమాట, ఫ్రూట్స్ ప్లేట్. సో దీన్ని మనం ఆ డైనింగ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకోవచ్చు, లేదా వాటర్ పోసి రోజ్ పెటల్స్ లాగా వేసి డ్రెస్సింగ్ టేబుల్, ఐదర్ ఫ్రిడ్జ్ మీద కానీ, పూజలు జరిగినప్పుడు దేవుడి దగ్గర కానీ, అలా ఎక్కడైనా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. క్రిస్టల్ బౌల్ చాలా బాగుంది అండ్ వెయిట్ కూడా చాలా ఉందన్నమాట. సో దీని మీద స్టిక్కర్ అయితే పేస్ట్ చేశారు, మీకు కనిపిస్తుంది కదా, Nagarjuna Educational Institutions Old Students and Teachers Mega Get Together twenty twenty three అని. సో ఇదండి స్కూల్లో ఇచ్చిన గిఫ్ట్ అనేది. సో returngift అనుకోవచ్చు. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఈ గిఫ్ట్ ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది, చక్కగా చూసేయచ్చు. అండ్ కమెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీ లైక్ కమెంట్ చాలా ఇంపార్టెంట్ మాలాంటి చిన్న యూట్యూబర్స్కి. సో చూసారు కదా గిఫ్ట్ అనేది ఎలా ఉంది అనేది, క్రిస్టల్ బౌల్ విత్ స్టాండ్ అనమాట. చాలా ఎలగెంట్గా ఉంది. So beautiful, so elegant, just looking like a wow, just looking like a wow, wow wow wow. Like, share and subscribe. Bye.